Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవంను పురస్కరించుకొని భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్యే పుమ్మనేని వెంకట సుబ్బయ్య.
అస్తిత్వానికి, వాళ్ళ యొక్క గౌరవ ప్రతిష్టలకి గుర్తింపు తెచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి రోజు ఈరోజు. చెప్పండి, తెలుగు జాతి ఔన్నత్యం, ఉన్నతి, వాళ్ళ యొక్క ఆత్మగౌరవ కాపాడేదానికోసం వాళ్ళ యొక్క గుర్తింపుని ప్రపంచవ్యాప్తంగా తీసుకురావడం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి రోజు ఈరోజు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన స్థాపించాడు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి వచ్చి పేదవాడికి కూడు గూడు గుడ్డ ప్రధానంగా అవసరాలుగా ఉన్నటువంటి ఆ మూడింటిని పేదవాళ్ళకు అందించాలనే ఒక ధ్యేయంతో ఆ రోజు పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చినా కూడా ప్రభుత్వంలో కూడా మొట్టమొదటిగా ఆ మూడు కార్యక్రమాలు చేసి చూపించినటువంటి పరిస్థితి. మద్రాసీలుగా పిలువబడేటటువంటి రోజుల్లో తెలుగు జాతి అనేది ఒకటి ఉంది, తెలుగు భాష మాట్లాడే ప్రజలున్నారు అని ఢిల్లీ నడివీధుల్లో చాటి చెప్పినటువంటి రోజు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించబడినటువంటి రోజు అని చెప్పి తెలియజేస్తాం. తెలుగుదేశం పార్టీ స్థాపన ఒక సంచలనాలకి నిలయం. పార్టీని దేశ స్థాయిలో ఇనుమడింపజేసి ప్రధాన ప్రతిపక్షంగా కూడా పార్లమెంట్లో ఒకానొక టైంలో ప్రధాన ప్రతిపక్షంగా ముప్పై నాలుగు సీట్లు గెలుచుకొని దేశంలోనే ఒక ప్రాంతీయ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా పార్లమెంట్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసాం. ఆరోటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని సమీకరించి ఒక వేదికను ఏర్పాటు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు. మొట్టమొదటి ఎన్టీ రామారావు గారు అయితే దాన్ని కొనసాగిస్తూ నేషనల్ ఫ్రంట్ ఆవిర్భవించి ముందుకు తీసుకుపోయింది ఎన్టీ రామారావు గారు అయితే, యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి దాన్ని కన్వీనర్గా దేశ స్థాయిలో నాయకత్వం వహించినటువంటి తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో స్థాపన జరిగి నలభై మూడు సంవత్సరాలు అవుతా ఉంది. ఇరవై రెండు సంవత్సరాలు అధికారంలో ఉంది.
ఏడున్నర సంవత్సరాలు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా, పద్నాలుగున్నర సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. అనేక అనేక కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళ గౌరవ ప్రతిష్టను పెంచాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీని డెవలప్ చేశాడు. ఇక్కడ యువతకి ఉపాధి మార్గాలు సాఫ్ట్వేర్ రంగంలో లక్షలాది మందికి ఉపాధి కల్పించి దేశ విదేశాల్లో స్థిరపడేటట్టు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇలా అటువంటి పార్టీ ఇలా పార్టీ రాష్ట్రం విడిపోయి రెండుగా అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కావాలి, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం విడిపోయిన రాష్ట్రం ముందుకెళ్ళిద్దనే నమ్మకంతో ఆ రోజు అధికారాన్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మొక్కవోని దీక్షతో అన్ని రకాలుగా నాశనం అయిపోయిన రాష్ట్రం, ఏమీ లేనటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మాణానికి సంకల్పం చేసి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో ప్రజలు చేసినటువంటి పొరపాటు జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గుడి రాష్ట్రంలో అధికారంలోకి రావడం.